రైట్.
మన ఈరోజు ఇక్కడ మరి తెలంగాణకు హరితహారం మూడో ఫేజ్ కింద ఉన్నాం. ఇక్కడ మనం మరి కరీంనగర్ జిల్లాలో ఏదైతే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తక్కువ ఉండేది, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మన కేసీఆర్ గారు మరి మన రాష్ట్రంలో చాలా అంటే 33% ఉన్నది, 18% ఉన్న ఆలోచనతోటి మరి వనాలు ద్వారానే వానలు వస్తాయి, వానల ద్వారానే నీళ్ళు వస్తాయి, ఈ నీళ్ళ ద్వారానే ప్రతి ఒక్కటి మనం చేసుకోవచ్చు.
వర్షం పడాలి, చూడు పంటలు పండుతాయి.
అన్నిటికీ మూలం కూడా మరి డబ్బు కాదు ముఖ్యము, మరి నీళ్ళు అనే ఉద్దేశంతో ఆ నీళ్ళు ఏ విధంగా వస్తాయంటే మరి చెట్టు నాటడం ద్వారానే రావడం జరుగుతుంది. అందులో మరి కరీంనగర్ జిల్లాలో 11% అంటే చాలా తక్కువ పర్సెంటేజ్ ఉన్నది. కాబట్టి ఈరోజు మరి మూడో ఫేజ్ కింద మన కేసీఆర్ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి మరి ఈరోజు ఇక్కడ మనకు ఈ హరితహారం ప్రోగ్రాంలో స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి చూసినట్టయితే మరి వేలాదిగా మరి విద్యార్థులు అయితేంది, మరి ఉపాధి హామీ కూలీలు అయితేంది, చాలామంది మరి ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం.
సిబ్బంది
మరి ఉపాధి హామీ సిబ్బంది మరి ఇక్కడ పారమిత స్కూలు వాళ్ళు అయితేంది, లేకపోతే మన ఫిఫ్త్ బ్లాక్ కింద మనం ఏదైతే స్పోర్ట్స్ కాలేజ్ ముందట మరి మాకు ఇచ్చినటువంటి కార్యక్రమం మా ఎంపీ అన్వర్ హుస్సేన్ సార్ ద్వారా మరి ఈరోజు మరి 16 గ్రామాల్లో ఇక చూడండి మా ప్రశాంత్ మరి ఇక్కడ
ఫిఫ్త్ బ్లాక్ చెప్పరండి మండలం.
కొంచెం దగ్గరకు
మా టెక్నికల్ అసిస్టెంట్, ఇక మరి మా ప్రవళిక మేడము, మా రాజశేఖర్ సారు, మరి మా విజయ మేడము, మా ఈసీ రాజయ్య సారు, మా కైలాస అందరూ కలిసి ఇక తెలంగాణ హరితహారం ఏదైతే మూడో ఫేజ్ కార్యక్రమం కింద మా మరి ముఖ్యమంత్రి సారు, ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ గారు మరి పెద్ద ఎత్తున ఏదైతే మన తెలంగాణలో ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉందో ఒక ఉద్యమం లెక్కనే మరి మొక్కలు నాటాలనే ఉద్దేశంతో ఈరోజు మరి 33% ఉండాలి, మరి పర్యావరణం అనేది పరిరక్షించుకోవాలి, ఏదైతే మరి నీళ్లు ఉండాలి, నీళ్ళు అన్నిటికీ మూలం, డబ్బు కాదు అనేది మరి గుర్తెరిగి ఈరోజు మరి నీళ్లు వానలు రావాలంటే మరి మనకు మొదట మరి చెట్లు ఉండాలి.
ఒక ట్యూన్స్లో పాల్గొని హాస్పిటల్లో ఉండద్దా? ఆర్థిక ఎంపీ ఆర్థిక తీయాలి. మరలా ఎద్దాం దాదాద్దా ఇంకా
ఈ మొక్కలు నాటి చెట్లు అయితేనే ఆ చెట్ల ద్వారా మరి వచ్చే గాలి ఆహ్లాదంగా ఉండి మరి ఆక్సిజన్ వస్తుంది కాబట్టి అది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది.
చెట్టు కాలు
వృక్షో రక్షిత రక్షిత ధర్మో రక్షిత రక్ష అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. అదేవిధంగా వృక్షాన్ని మనం రక్షిస్తే అదేవిధంగా మరి వృక్షం కూడా మనం రక్షిస్తుంది అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. మరి పెద్ద ఎత్తున మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి విద్యార్థులు అయితే స్వాగతం పలుకుతా ఉన్నారు. ఈరోజు మరి మూడో విడత కార్యక్రమం హరితహార కార్యక్రమం కింద మరి పెద్ద ఎత్తున మొక్కలు, మరి లక్షలాది మొక్కలు, వేలాది మొక్కలు మరి ఇక్కడ నాటుతా ఉన్నాం. పెద్ద ఎత్తున లేబర్ కూడా రావడం జరిగింది. మరి తండోపతండాలు కూడా విద్యార్థులు తరలివచ్చారు, లేబర్ తరలివచ్చారు. మరి ఒకసారి చూసినట్టయితే స్వాగత తోరణాలు కలుపుతా ఉన్నారు. ఏదైతే తోరణం అయితే ఏ విధంగా ఉంటుందో మరి రోడ్డు పొంటి అదే విధంగా మరి ముఖ్యమంత్రికి మరి తోరణం లాగా మరి పిల్లలందరూ నిలబడి తోరణం కట్టినట్టుగా మనం ఇక్కడ ఉన్నది ఒకసారి గమనిస్తా ఉన్నాం. ఒకసారి పిల్లలు మొత్తం వాళ్ళకు వాళ్ళు మొత్తం నాటడం జరిగింది మొక్కలు.
సెల్ఫీ పట్టుకోకటి.
ఒకసారి అటు మనం గమనించవచ్చు.
మొక్క అవిటి మొక్కలు అందురా,
చెట్లు.
చెట్లు అందురా.
అదే విధంగా మరి చొప్పదండి మండలం ఉపాధి హామీ సిబ్బంది అయినటువంటి టెక్నికల్ అసిస్టెంట్ ప్రశాంత్, ఈయన మరి అగ్రికల్చర్ చేసిన డిప్లొమా. మరి మొక్కలను నాటడం వల్ల ఏందనేది ఈయనకు తెలుసు కాబట్టి మరి ఏ విధంగా మొక్కలు నాటినాక ఇగో ఇట్లా మరి ఇట్లా
ఇప్పుడు ఈ క్వశ్చన్ ఆన్సర్ పాస్,
తొక్కాలి.
మొత్తం ఇట్లా తొక్కాలి చుట్టూ.
మళ్ళా మరి ఇరుగుతుంది.
మరి బలోపేతంగా ఉంటుందనే విషయం మనం ఇక్కడ గమనించవచ్చు.
దబ్బిడే దిబ్బిడే
మరి.
దబ్బిడే దిబ్బిడే.
ఇప్పుడు అందరూ రావదనుకుంటాను.
దీనేది మీ అటు జరుగురాబా.
ఇంకా మన ఆ రోజు ఏంటిది మన
మరి ఒక్కని కోసం గింత ఖర్చు.
కొన్ని కోట్ల ఖర్చు.
కోట్ల ఖర్చు.
పోతాడు వాళ్ళు పట్టుకోకూడదు.